Praise the Lord. Nijamainaswaram April పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా మీ ముందర నడుచును. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు ఏ విషయంలో మన ముందర నడుస్తారు? దేవుణ్ణి తెలుసుకున్న మనము, ఆయన నామాన్ని ఎరిగిన మనము ఎలా ఉంటే దేవుడు మన ముందు నడుస్తారంటే, సువార్తమానమును ప్రకటించువారుగా, సమాధానమును చాటించువారుగా, సువార్తమానమును ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రజల ముందుకు మనం తీసుకెళ్ళేటప్పుడు దేవుడు మన ముందు నడుస్తారు. అలాగే కాకుండా మన సమస్త సమస్యల విషయంలో కూడా దేవుడు ముందు ఉంటారు. దేవుడే ముందుంటే మనకు ఆటంకం ఉండదు. దేవుడే మన ముందు నడిచినప్పుడు ఏదైనా సరే మన జీవితంలో సఫలపరుస్తారు. మన మార్గము వెలుగుమయమవుతుంది, మన జీవితము వెలుగుమయమవుతుంది. దేవుడు మన ముందు నడవాలంటే మనము నిర్లక్షించకూడదంట. మనము పారిపోవు రీతిలో అక్కడ నుండి ఏ పని విషయంలో మనం వెళ్తున్నామో ఆ పనిలో ఆ శ్రద్ధ నిలపాలంట. అంటే మనము మన సొంత పనుల కొరకు మనం వెళ్ళేటప్పుడు ఎటువంటి రీతిలో వెళ్తామంటే అక్కడ ఇంకా సమయం ఉంటుండగానే ముందుగానే ఉంటాము, అంత త్వరపడి వెళ్తాము. అలాగే దేవుని విషయంలో, అలాగే దేవుని మాటల విషయంలో, ఆయన సన్నిధి విషయంలో, ఆయన పని విషయంలో కూడా మనము పారిపోవు రీతిలో ఉండాలంటే త్వరపడాలి. శ్రద్ధగా ఉంటేనే మనం త్వరపడతాము. ఆ పని మీద మనకు శ్రద్ధగా ఉంటేనే. దేవునికి కూడా కావాల్సింది అదే. శ్రద్ధ అనేది మనలో ఉంటే దేవుడు సంతోషిస్తారు, మనకు తోడుగా ఉంటారు, మన ముందు నడుస్తారు, మన మార్గాలు సర సఫలం చేస్తారు, సరళము చేస్తారు. కాబట్టి దేవుడు మన ముందు నడిచే విధంగా మన జీవితంలో దేవుని విషయంలో శ్రద్ధ ఉంచాలని, భక్తి ఉంచాలని, ఆయన మాటల మీద, ఆయన పని మీద మనం నిర్లక్ష్యాన్ని తొలగించుకోవాలని, త్వరపడి రీతిలో మనం చేయాలని, పరుగులెత్తాలని, దేవుడి విషయంలో సమస్తము సఫలపరచుకోవాలని, మన జీవితాల విషయంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉండి మనం ఆశించింది మనకు అనుగ్రహించాలని వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.